మహిళలందరికీ ఉచిత బస్సు ఇది చాలా చిన్న హామీ వాస్తవం చెప్పాలంటే సంవత్సరానికి మహా అయితే నెలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు కావచ్చు సంవత్సరానికి మహా అయితే మూడు వేల ఐదు వందల కోట్లు కావచ్చు చాలా చిన్న హామీ వాస్తవం చెప్పాలంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇది హామీ పెట్టాడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది ఎగలు కొట్టేశాడు మళ్ళీ రెండో సంవత్సరం మళ్ళీ ఈ సంవత్సరం బడ్జెట్లో చూస్తామా అంటే కనిపించడం లేదు ఈ సంవత్సరము ఎగనామే మా రాయలసీమలో ఉన్న మహిళలందరూ ఎదురు చూస్తున్నారు విశాఖపట్నం పోయి రావచ్చు కదా పోయి చూసి రావచ్చు కదా బాగుంటుంది కదా అని చెప్పి కర్నూలు విజయనగరము శ్రీకాకుళము ప్రకాశము అనంతపురం నెల్లూరు వీళ్ళంతా మహిళలు ఎదురు చూస్తున్నారు విజయవాడ గుంటూరు పొద్దున్న పోయి సాయంత్రం రావచ్చు కదా చూసి రావచ్చు కదా అమరావతి కడుతున్నాడు కదా ఎలా ఉందో చూసి రావచ్చు కదా అని చెప్పి ఉచిత బస్సు పెడితే ఉచితంగా ప్రయాణం చేసి రావచ్చు కదా ఎక్కడికి పడితే అక్కడికి పోవచ్చు కదా విహారయాత్రలకు పోవచ్చు కదా చూసి రావచ్చు కదా విశాఖపట్నం దగ్గర నుంచి విజయవాడ దగ్గర నుంచి గుంటూరు దగ్గర నుంచి అందరూ చూసి రావచ్చు కదా అని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు కానీ ఈ పెద్ద మనిషి ఏమో ఇటువంటి చిన్న హామీని కూడా నెరవేర్చడంలో మాత్రం ఈ చిన్న చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తన నైజాన్ని చూపిస్తా ఉన్నాడు నేడు సంవత్సరం మూడు వేల ఐదు వందల కోట్లు ఇదే మహిళలకు బకాయిలు ఎగరగొట్టాడు ఎగనామం పెట్టాడు మళ్ళీ ఈ సంవత్సరం మరో మూడు వేల ఐదు